కారుమూరి నాగేశ్వరరావు గారి మీద ఆయన ఏదో తణుకు నియోజకవర్గానికి సంబంధించి నాయకుల మీద, కార్యకర్తల మీద, కూటమి నాయకుల మీద భయపెట్టే విధంగా మాట్లాడుతున్నాడని లేనిపోని అభాండాలు వేస్తూ ఆయన మీద కేసులు పెట్టి ఈ కేసులు కట్టాలని చెప్పి ఒత్తిడి తీసుకురావటం మనందరం చూస్తూ ఉన్నాం గత నాలుగైదు రోజుల నుంచి. అయితే వీళ్ళు ఏ రకంగా తయారయ్యారంటే, పిల్లి అనుకుంటుందట పాలు తాగుతూ నన్ను ఎవరు చూడట్లేదని అనుకుంటుంది, ఎందుకంటే అది కళ్ళు మూసుకుని పాలు తాగుతుంది. అదేవిధంగా వీళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు ఎవరు చూడట్లేదని అనుకోవటం వీళ్ళకి అమాయకత్వానికి ఇది నిదర్శనం. ఉదాహరణకి మొన్న జరిగినటువంటి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖు కింద నెల జరిగినటువంటి ఎంపీపీ ఎలక్షన్లో వీళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు, అరాచకాలు అంతా ఇంత కాదు. ఇరవై మంది ఎంపీటీసీ సభ్యులైతే అందులో రెండు తెలుగుదేశం, రెండు జనసేన ఉండగా మిగిలినన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే ఉంటే వీళ్ళు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఇక్కడ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి ఎంపీపీగా అవ్వకూడదు, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మా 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 కులానికి సంబంధించినోడో లేకపోతే మా వర్గానికి సంబంధించినోడో ఎంపీపీగా ఉండాలి తప్ప బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఎంపీపీగా ఉండకూడదనే ఉద్దేశంతో ఎక్కున్నటువంటి ఎమ్మెల్యే are Arimilli Radhakrishna గారు మరి ఆయన వందలాది మందిని పంపించి ఆ ఇరవై ఏడు తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖులో దౌర్జన్యం చేయడం చూసాం. ఇందులో ఉదాహరణగా ఇది ఒకటి చూస్తే తణుకు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒకటి గమనించాలి. ఒక సాక్షాత్తు ఒక మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు, అంటే మాజీ మంత్రి అంటే కొంచెం ఒక పెద్ద వ్యక్తి. రాజకీయాల్లో అధికారం అనేది ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఒకరికే ఉండదు. ఒకసారి ఒక ఒక పార్టీ వస్తే ఇంకోసారి ఇంకో పార్టీకి అధికారం వస్తూ ఉంటుంది. సాక్షాత్తు ఒక మాజీ మంత్రి ఇంటి ఇంట్లోంచి బయటికి రానివ్వకుండా వందలాది మంది రౌడీలు, గూండాలు మరి అక్కడికి వచ్చి ఎంత దౌర్జన్యం చేశారు ప్రజలందరూ చూడలేదా? ప్రజలు తెలియదు అనుకుంటున్నారా? ఏదైతే కళ్ళు మూసుకుని పా పిల్లి పాలు తాగుతున్నట్టుగా ఎవరు చూడలేదనుకునే అమాయకత్వంలో మీరున్నారా? లేకపోతే రాబోయే కాలంలో ఇది ఇదే రకమైనటువంటి బాణి కొనసాగిస్తే సింగిల్ డిజిట్కి మీరు పరిమితం కాదా? నేను ఒకటే చెప్తున్నా, మీరు కారుమూరి నాగేశ్వరరావు గారు ఏదైతే మాట్లాడారో మీ ఇల్లు మా మా ఇంటికి అంత దూరం, మా ఇల్లు మీకు అంతే దూరం అని ఎందుకు చెప్పారంటే, రాప్తాడులో జరిగినటువంటి సంఘటన, అరవై సంవత్సరాలు పైబడినటువంటి ఒక వృద్ధుడిని, వ్యవసాయం చేసుకునే చిన్న సన్నకారు రైతుని ఇంటికొచ్చి కర్రలతోనూ రాడ్లతోనూ కొట్టి చంపితే కనీసం ఇది ఇలా జరిగింది, ఇది దీని మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూటమి నాయకులు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఒక్క నోరెత్తకుండా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చారట, వస్తే జనాలందరూ కూడా తరలించి తీసుకొచ్చారట, గొడవ చేయించారంట అని మాట్లాడుతున్నారు తప్ప అక్కడ జరిగిన సంఘటన దేనికోసం ఈ ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దేనికి వచ్చారన్న మాట కానీ, చనిపోయిన కుటుంబాన్ని సానుభూతి చెప్పినటువంటి నీచ సంస్కృతి కలిగినటువంటి ఈ కూటమి సభ్యులకి చెప్పు దెబ్బ కింద చెప్పాలనే ఉద్దేశంతో, ఎందుకంటే మీ ఇల్లు మా మీ ఇంటికి అంత దూరం, మా ఇల్లు కూడా మీ ఇంటికి అంత దూరం అని చెప్పి ఎందుకు చెప్పారంటే మీరు చేసిన అరాచకాలకి మీరు ఇవాళ అధికారంలో ఉండ ఉండొచ్చు, రేపొద్దున అధికారం మాకొస్తే మీకు కూడా అదే గతి పడుతుందనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. కారుమూరి నాగేశ్వరరావు గారు కాదు, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చిన్న నాయకుడు కూడా, కార్యకర్త కూడా చెప్తాడు. ఎందుకు చెప్తాడంటే మీరు చేసే దౌర్జన్యాలు, దుర్మార్గాలు చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఒక కార్యకర్త ఒక కార్యకర్త ఒక గ్రామంలో ఉంటే వాళ్ళు అర్ధరాత్రి పన్నెండింటికి వెళ్ళి ఇరవై మంది ముప్పై మంది కొట్టడమా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడు ఉంటే మరి మాంసం నరికే కత్తితో రోడ్డు మీద నరకటమా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు ఎవరన్నా ఉంటే నువ్వు నా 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 దగ్గరికి వస్తావా, నా పక్కలో పడుకుంటావా అని భయపెట్టడమా? ఏంటి ఈ పరిపాలన? ఏంటి దుష్ట పరిపాలన? జగన్మోహన్ రెడ్డి గారు అధికారులు ఉంటే ఒక గ్రామానికి ఒక విలేజ్ క్లినిక్ ఇచ్చాడు, ఒక ఎంబీబీఎస్ డాక్టర్ పెట్టాడు, స్కూల్స్ బాగు చేయించాడు, ఒక సచివాలయం తీసుకొచ్చాడు, రైతు భరోసాను పెట్టాడు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మంచి పరిపాలన అందించాడు.